Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏపీ సేవ పోర్టల్లో మనకి గ్రామ సచివాలయంలో ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా సిటిజన్ యొక్క లాగిన్ ద్వారా కూడా మన మెయిల్ ఐడి ద్వారా లాగిన్ అయ్యి ఇందులో కొన్ని సర్వీసెస్ అనేది చేసుకోవచ్చండి. సో వాటికి సంబంధించి నేను ప్రీవియస్లో వీడియో చేశాను, ఎలా లాగిన్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి. సార్ ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో పైన ఐకాన్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు సిటిజన్ లాగిన్లో సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. సో ముఖ్యంగా మనకి సీనియర్ సిటిజన్ అనగా 60 ఏళ్ళు పూర్తయినటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి మనకి దాదాపుగా 1 ఇయర్ బ్యాక్ అయితే రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు సీనియర్ సిటిజన్ అనేది గ్రామ సచివాలయంలో డిజిటల్ వరకు లాగిన్ అయితే మనం అమౌంట్ పెట్టి చేసుకోవడం అయితే జరిగింది. సో రీసెంట్గా 1 మంత్ బ్యాక్ అనేది మనకి ఫ్రీగా ఈ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకునే విధంగా అలాగే అప్లై చేసుకునే విధంగా మనకి గ్రామ సచివాలయంలో ఇవ్వడం జరిగింది. అలాగే మనము గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్లకుండా సొంతంగా సిటిజన్ యొక్క లాగిన్లోనే లాగిన్ అయ్యి సీనియర్ సిటిజన్ కార్డు అనేది మనం అప్లై చేసుకోవచ్చు. సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్ ఒక పాస్పోర్టు, అలాగే ఆధార్ కార్డు. ఖచ్చితంగా 60 ఏళ్ళు నిండి ఉండాలి, అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ కార్డు అనేది వర్తిస్తుంది. సో ఎక్కడ మనకి ప్రభుత్వాలు అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు సీనియర్ సిటిజన్ కార్డు 60 ఏళ్ళు పూర్తయిన వాళ్ళు సొంతంగా మీ యొక్క మొబైల్లో మీరే చేసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే మీరు AP Seva portal citizen login అనేది అవ్వాలి. సో ఎలా లాగిన్ అవ్వాలని చెప్పేసి ప్రీవియస్లో వీడియో చేశాను, ఒకసారి చూడండి. అలాగే ఇందులో కొన్ని సర్వీసెస్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను వన్ బై వన్ అనేది. సో మనకి సచివాలయంలో ఏ సర్వీసెస్ అయితే ఉన్నాయో అన్ని దీంట్లో ఉంటాయి, కొన్ని మాత్రమే మనకి ఇక్కడ మెన్షన్ చేయరు సిటిజన్ లాగిన్లో. సో అక్కడ ఒకసారి మీరు లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి ఏ విధంగా ఉన్నాయో ఎలా ఉన్నాయని చెప్పేసి. సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఎలా అప్లై చేయాలని చెప్పేసి మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరెందుకు లేట్ చేయడం, topic let's go. So friends, నేను సిటిజన్ యొక్క లాగిన్ అనేది ఓపెన్ చేశానండి. సో ఉదయం 7:41 నిమిషాలకైతే నేను ఈ రికార్డ్ అయితే చేయడం జరిగింది. సో చూడండి, హలో నాగరాజ్ అని చెప్పేసి ఏపీ సేవ పోర్టల్ అనేది సిటిజన్ లాగిన్ మెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వాలండి. సో లాగిన్ అయినాక చూడండి, ఇక్కడ మనకి టైం అనేది మీకు 8వ తారీఖు సెప్టెంబర్ అని చెప్పేసి 7:41 నిమిషాలకైతే ఈ వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి సచివాలయంలో ఏ విధంగా అయితే ఉంటాయో ప్రాసెస్ అదే విధంగా ఉంటాయి లాగిన్స్ అనేది. సో చూడండి, ఇక్కడ మనకి women, childrens and disable and senior citizen card అని చెప్పేసి, అలాగే ఇక్కడ సదరం సంబంధించి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నాయి, కొన్ని చూపించడం లేదండి. సో చూడండి, ఇక్కడ మనకి సిటిజన్ లాగిన్ మాత్రమే. సో ఇక్కడ సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది ఎలా అప్లై చేయాలని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాం. సో మీరు కూడా ఒకసారి లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి. సో ఇక్కడ మనకి women, childrens, disable and senior citizen అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మనకి కరప్షన్ కూడా ఏమైనా తప్పు ఉంటే చేసుకోవచ్చు. సో ఇక్కడ సీనియర్ సిటిజన్ కార్డ్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ senior citizen card application form అని చెప్పేసి బేసిక్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఎవరైతే సీనియర్ సిటిజన్ 60 ఏళ్ళు పూర్తి అయింటాయో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పాస్పోర్ట్ సైజ్ అనేది ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయితే ఉండాలి. సో నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫ్రీ ఫిల్ మీద క్లిక్ చేసిన వెంటనే హౌస్ హోల్డ్ డేటాలో ఏ విధంగా అయితే ఉంటుందో డేటా అదే విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫాదర్ పేరు అయితే మెన్షన్ చేయాలి. సో మెన్షన్ చేసి ఇక్కడ మనకి మొత్తం డీటెయిల్స్ ఏ విధంగా సచివాలయంలో అయితే ఉంటాయో అదే విధంగా మనం ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో కార్డ్ అయితే మీరు పొందవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మొత్తం డీటెయిల్స్ నేను ఎంటర్ చేసి చూపిస్తాను అండి మీకు ఇక్కడ. సో అలాగే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ అనేది మీరు కంపల్సరీగా ఇక్కడ మ్యాండటరీగా ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఒక్కొక్కరికి వస్తుంది, ఒక్కొక్కరికి రాదు. సో వస్తుందంటే వాళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసింటే కనుక ఇట్లా డైరెక్ట్ డిస్ప్లే అవుతుంది. లేకుంటే కనుక మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎస్ అని క్లిక్ చేస్తే మన మొబైల్కి ఓటీపీ అయితే వస్తుంది. సో ఇక్కడ అడ్రస్ అయితే అడుగుతుందండి. సో మీరు అప్లై చేసేటప్పుడే అడ్రస్ అనేది కరెక్ట్ ఇవ్వండి. అంటే senior citizen card మళ్ళీ ఏమైనా తప్పులు ఉంటే సెర్చ్ చేసుకోవాల్సినంత అవసరం అయితే ఉండదు. సో ఫ్రీ కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. సో మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు కరెక్ట్ ఇవ్వండి. సో మళ్ళీ ఒకసారి అడ్రస్ అడుగుతుంది. సో అడిగినట్టు ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ ఐడి అయితే రావడం జరుగుతుందండి. సో మీ యొక్క బ్లడ్ గ్రూప్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ నుంచి ఓపెన్ అవుతుంది. సో మీ బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో అది ఇవ్వండి. సో అలాగే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వాలి. అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ నేమ్ అంటే మీ ఫ్యామిలీలో మీకు కొడుకు కానీ అలాగే మదర్ కానీ ఎవరైనా ఉంటే కనుక రిమైనింగ్ పర్సన్స్ ఎవరైనా కానీ వాళ్ళ యొక్క పేరు అనేది ఎంటర్ చేసి వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ షెల్ఫ్ ఎవరైతే మనం చేస్తున్న వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత ఎమర్జెన్సీ కాంటాక్ట్ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ అనేది ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఎమర్జెన్సీ కాంటాక్ట్ నేమ్ ఎవరైతే ఇచ్చామో వారి యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది అప్లోడ్ చేయాలని చెప్పేసి అడుగుతుంది. సో ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే అవసరం లేదు. సో మీకు ఖచ్చితంగా 60 ఏళ్ళు ఉంటే కనుక ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే అవసరం లేదండి. సో ఇక్కడ నో అని క్లిక్ చేయండి. సో నో అని క్లిక్ చేసి అథెంటికేషన్ టైప్ అనేది 2 టైప్స్ అడుగుతుందండి. సో ఆధార్ ఓటీపీ అలాగే బయోమెట్రిక్ అనేది. సో మీరు ఓటీపీ సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మన దగ్గర బయోమెట్రిక్ ఉండదు కాబట్టి ఓటీపీ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్స్ అనేది ఒకసారి తెలుగులో కొన్ని మెన్షన్ చేయడం ఉంది, అది ఒకసారి చదువుకోండి. సో సెండ్ ఓటీపీని క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క ఆధార్ కార్డుకి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి అథెంటికేషన్ క్లిక్ చేసిన వెంటనే అథెంటికేషన్ సక్సెస్ అని చెప్పేసి రావడంతో ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి అప్లికేషన్ ఫామ్ అనే డీటెయిల్స్ ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ అంటే తెలుగులో మొత్తం రావడం జరుగుతుందండి. సో పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే జెండరు, అలాగే వాళ్ళ యొక్క హౌస్ నెంబరు, అలాగే వాళ్ళకి సంబంధించి స్టేటు, అలాగే డిస్టిక్, మండలము, మొత్తము ల్యాండ్ మార్కు. సో మనకి ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్గా హౌస్ హోల్డ్ డేటాలో ఏ విధంగా ఉందో అలాగే ఆధార్లో ఏ విధంగా అదే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి. సో ముందుగా పాస్పోర్ట్ సైజ్ అనేది మనకి జేపీజే ఫార్మాట్లో ఇక్కడ మనకి PNG ఫార్మాట్లో కానీ జేపీజే ఫార్మాట్లో కానీ అప్లోడ్ చేయాలండి. అలాగే ఆధార్ కార్డ్ అనేది PDF రూపంలో మనం అప్లోడ్ చేయాలి. సో ఖచ్చితంగా ఈ రెండు అనేది అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్ చేసిన 15 మినిట్స్కి మనకి కార్డ్ అనేది రావడం జరుగుతుంది. సో నేను ఫోటో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జేపీజే ఫార్మాట్లో మాత్రమే ఇది అప్లోడ్ అవుతుంది. సో ఆ విషయాన్ని గమనించాలి. సో నేను ఫోటో అనేది అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. ఫోటో అనేది కన్ఫర్మ్ చేస్తే ఓకే అవుతుంది. సో ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. సో అలాగే మనకి ఆధార్ కార్డ్ అనేది PDF రూపంలో మనం అప్లోడ్ చేయాలి. సో 1 MB లోపల మనం PDF రూపంలో ఆధార్ కార్డు అనేది అప్లోడ్ చేయాలి. సో నేను ఆధార్ కార్డు అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఆధార్ కార్డు అనేది ఇక్కడ మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. సో ఓకే నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మరొకసారి ఇక్కడ మనకి కన్ఫర్మ్ చేయాలి ఆధార్ కార్డు అనేది. సో ఈ విధంగా వస్తుంది. సో మనం ఇక్కడ కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డు అనేది సో ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన వెంటనే మన యొక్క ఆధార్ కార్డు అనేది అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో అప్లోడ్ అయిన తర్వాత మనకి ఇక్కడ డిస్క్లస్టెంట్ డిక్లరేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో టర్మ్ అండ్ కండిషన్స్ అనేది ఒకసారి చూసుకొని ఇక్కడ డిక్లరేషన్ క్లిక్ చేసి షో పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి మన యొక్క senior citizen card అనేది అప్లై అవ్వడం జరుగుతుంది. సో వెంటనే మనకి డౌన్లోడ్ కూడా అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్ మీరే ఎటువంటి ఛార్జెస్ లేకుండా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చూడండి, మనకి senior citizen card అనేది ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే సర్వీస్ చేశామో గ్రామ సచివాలయంలో వ్యూ ట్రాన్సాక్షన్ అని చెప్పేసి మనం చేసిన సర్వీసెస్ అన్నీ అక్కడ ఉంటాయి. సో ఇది మనం చేసిన సర్వీస్ అనేది ఎన్ని రోజులైనా మనకి వ్యూ ట్రాన్సాక్షన్లో ఉంటాయండి. మనము 8వ తారీఖు 9వ నెల అయితే చేయడం జరిగింది సెప్టెంబర్లో. సో ఈ కార్డు అనేది ఎన్ని రోజులున్నా మనకి అదేవిధంగా వ్యూ ట్రాన్సాక్షన్లో మన యొక్క సిటిజన్ లాగిన్లో అట్లే ఉంటుంది. సో మీకు చూపిస్తాను. సో ఈ విధంగా సింపుల్గా senior citizen card ఎవరైతే 60 ఏళ్ళు పూర్తయినాయో, అలాగే స్త్రీలు కానీ అలాగే పురుషులు కానీ ఎవరైతే 60 ఏళ్ళు పూర్తయిన వాళ్ళు సింపుల్గా ఎటువంటి ఛార్జెస్ లేకుండా మీరే మీ యొక్క మొబైల్నే సింపుల్గా ఈ విధంగా అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు మరొకసారి నేను బ్యాక్ వచ్చేసి సీనియర్ సిటిజన్ అయితే కార్డు అనేది మనం ఇప్పుడు అప్లై చేసాం కదా, వ్యూ ట్రాన్సాక్షన్ చెక్ చేద్దామండి. సో ఇక్కడ నేను డాష్ బోర్డ్ ఓపెన్ చేసి ఇక్కడ వ్యూ ట్రాన్సాక్షన్ అని చెప్పేసింది కదా. సో చూడండి, ఇక్కడ మనకి వ్యూ ట్రాన్సాక్షన్ అని చెప్పేసింది కదా, నేను బ్యాక్ వచ్చేసాను కదా. సో వ్యూ ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఏ date, from date to date అని వస్తుంది. సో ఇక్కడ చూడండి, ట్రాన్సాక్షన్ లిస్ట్ మనం ఏం చేశాము మన యొక్క సిటిజన్ లాగిన్ అని చెప్పేసి మొత్తం రావడం జరుగుతుంది. ఇక్కడ senior citizen card పేరు, అలాగే ఏ డేట్లో చేశాము, అలాగే క్యాష్ 0. సో మనకి చూపించింది. సో వ్యూ స్టేటస్ ప్రివ్యూ అని. సో ఇక్కడ మనము ట్రాక్ నెంబర్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో మనం వెంటనే ఇది ప్రింట్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా ప్రింట్ తీసుకొని లామినేషన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ చూడండి, మనకి senior citizen card అనేది పేరు, అలాగే మనకి అమౌంట్ పేడ్ వచ్చేసి 0. సో కార్డు అనేది మనకి 15 మినిట్స్లోనే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా సింపుల్గా సిటిజన్ లాగిన్లో senior citizen card అనేది అప్లై చేసుకోండి. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.